శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు మన్ కీ బాత్ ఎపిసోడ్ సిరీస్లో నూట పన్నెండవ కార్యక్రమాన్ని వీక్షించారు. నరేంద్ర మోదీ దేశ ప్రజలను ఉద్దేశించి అనేక కీలక అంశాలపై ఈ సంచికలో ప్రసంగించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు బీజేపీ సీనియర్ నాయకుడు కొండేటి గోపాల్ మాట్లాడుతూ భారత్ టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలవడం పట్ల తన ఆనందాన్ని పంచుకున్నారు. భారత బృందం ప్యారిస్ ఒలింపిక్స్ కు వెళ్లిన తరుణంలో దాని గురించి ప్రసంగించడం క్రీడాకారులకు స్ఫూర్తినిచ్చే విధంగా ఉందని, ఒలింపిక్లో ఈ పర్యాయం భారతదేశం తరపున ఆడుతున్న క్రీడాకారులకు వారు అభినందనలు తెలియజేశారు. అలాగే అస్సాంలోని రాజసమాధులకు యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించడంపై కూడా మన్ కీ బాత్లో ప్రసంగించారు. సమాజాన్ని మార్చేందుకు సామూహిక అంశాలను హైలైట్ చేసేందుకు పలువురు యువకులు కలిసి రావడం పట్ల ప్రధాని మోదీ అంతకు ముందు సంతోషాన్ని వ్యక్తం చేశారని, మన్ కీ బాత్ కార్యక్రమంలో దేశ ప్రజలకు అనేక సందేశాలను, అదేవిధంగా అనేక మందికి స్ఫూర్తి కలిగించే విధంగా నరేంద్ర మోదీ ప్రసంగించడం ప్రతి ఒక్క భారతీయుడు చేసుకున్న భాగ్యమని తెలియజేశారు. ఇక ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై హర్ ఘర్ తిరంగా నినాదంతో వారి వారి ఇళ్లపై భారతదేశపు జెండాను రెపరెపలాడించాలని తెలియజేయడంతో హర్షం వ్యక్తం చేశారు.
అంటే ఈ యొక్క దేశంలో ఎవరైతే నైపుణ్యత గల వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చి, అదే రకంగా ఈ నూట పన్నెండో మాసం ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఇప్పటికి నూట పన్నెండు మాసాలుగా మరి ఆఖరి ఆఖరి ఆదివారం, ప్రతి మాసంలో ఆఖరి ఆదివారం ఏదైతే వస్తుందో ఆ ఆదివారం రోజు ఉదయం పదకొండు నుంచి పదకొండున్నర వరకు హిందీలో, పదకొండున్నర పన్నెండు వరకు మన ఆంధ్ర భాష తెలుగులో కూడా అనువాద కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు చూస్తే ఆయన ఏదైతే మనం ప్రపంచ కప్ గెలిచామో టీ ట్వంటీ, దాని గురించి ఆయన అభినందన తెలియజేసుకుంటూ, అదే రకంగా ఈ యొక్క ఆగస్టు పదిహేనున మనకి ఏదైతే స్వతంత్ర దినోత్సవం ఉందో ఆ రోజు మరి దానికి ముందు మూడు రోజుల ముందు హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద మన జాతీయ జెండాను ఎగిరేయాలి, ప్రతి ఒక్కరు కూడా దేశం యొక్క భక్తిని మన మనసులో చాటుకోవాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఈరోజు అందరికి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైతే ఈరోజు పారిస్లో ఒలింపిక్ జరుగుతూ ఉందో, ప్రారంభమవుతా ఉందో, దానికి భారతదేశం నుంచి ఎవరైతే ఎన్నికైనారో వాళ్ళందరూ కూడా వెళ్ళుండారో మన క్రీడాకారులందరూ కూడా వారందరూ కూడా మనం అందరం కూడా అభినందనలు తెలియజేసే విధంగా ఇంకా కూడా ప్రధానమంత్రి కూడా వాళ్ళతో నేరుగా మాట్లాడి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసిన పరిస్థితి మనం చూసాం మన్ కీ బాత్ ద్వారా.